హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను కాకరకాయల కర్రీ చేస్తున్నానండి. ఎప్పుడు చేసుకునే కాకరకాయలు కాకుండా ఇవి సీజన్లో మాత్రమే దొరికేటువంటి ఆకాకరకాయలండి. చూస్తుంటేనే చాలా ఫ్రెష్గా బాగున్నాయి కదండి. అంతే కదండి, కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కాకరకాయల్ని కడుక్కుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే ఒక ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే వేసుకోవాలండి. అలానే కరివేపాకు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఫ్రైలాగా చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మొత్తం కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయడం వల్ల కర్రీ గ్రేవీ వస్తుందండి ఫ్రై అయినా కానీ. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఏవైనా కర్రీస్ ఫ్రైలాగా చేసేటప్పుడు మనం గ్రేవీ రావాలి అంటే కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే వేసుకోండి, గ్రేవీ లాగా వస్తుంది. కాకరకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఇలా ఈ కాకరకాయలతో ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా కలుపుకుని మూత పెట్టి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కాకరకాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారం, పావు స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది రెడీ అయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి ఆకాకరకాయల ఫ్రై రెడీ అయిందండి. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.